నమస్తే అండి, నేను Ratna pilla. ఈరోజు అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఎందుకు అభిమానులు, కార్యకర్తలు, మయూర మహిళలు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారో ఈ వీడియోలో చూద్దాం. ఒక స్టార్ హీరో, విపరీతమైన అభిమానగళం, విపరీతమైన క్రేజ్, బయటకు అడుగు పెడితే లక్షలాది మంది జనం, ఒక్క సినిమా తీస్తే కోట్ల రూపాయల రెమ్యునేషన్. అయినా ఇదంతా కాదు, ఒక పొలిటీషియన్గా నిలబడాలి, నిలదొక్కుకోవాలి, సుదీర్ఘకాలం ప్రజాసేవలో ఉండాలి, పబ్లిక్ సర్వెంట్గా పనిచెయ్యాలి, ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, కొత్త రాజకీయ శకాన్ని నిర్మించాలి అన్నదే ఆయన ఆలోచన, ఆయన ఒక అభిమతం, ఆయన లక్ష్యం. సో దానికి అనుగుణంగా అవినీతి రహిత సమాజ నిర్మాణం అనేది కూడా ఆయన ఆకాంక్ష. దానిలో భాగంగానే 2014లో పార్టీని పెట్టి పోటీ చేయకపోయినా 2019లో ఒంటరిగా పోటీ చేసి, అంటే రెండు చోట్ల పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోవడం మనం చూసాం. అయితే ఇది బాధ కలిగించినా ఆయన బాధపడలేదు. రాజకీయంగా పాఠాలు నేర్చుకోవాలి అనుకున్నారు. అవమానాలే ఆశీర్వాదాలుగా ఆయన మలుచుకున్నారు. పొత్తుల విషయంలో వైసీపీ వ్యతిరేక శక్తుల్ని కలిపి సమన్వయం చేసి ఈరోజు 21 ఎమ్మెల్యేలను గెలిపించుకొని భారీ మెజారిటీతో అసెంబ్లీలో ఒక అడుగుపెట్టి కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ ప్రమాణ స్వీకారం చేశారు. సో ఈ ప్రమాణ స్వీకారం అనేది ఎంతో ఎమోషనల్గా ప్రతి ఒక్క జన సైనికులు, వీర మహిళలు ఫీల్ అవుతూ ఉన్నారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అడుగులు వేస్తారని చెప్పడంలో ఏ మాత్రం సంశయం లేదు, అతిశయోక్తి లేదు. సో రాబోయే రోజుల్లో ఒక కొత్త రాజకీయ శకం ప్రారంభం కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.